ఒక సాధారణ కార్యకర్తకి ఇంత పెద్ద మెజార్టీ రాలేదు. ఒక సామాన్యుడు, మనవాడు, అందరి వాడు అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారు మాత్రమే సాధించలేనటువంటిది ఇవాళ ఈ యొక్క రాష్ట్రమంతా తెలియజేయని పరిస్థితి ఉంది. ఆ దిశలో కూడా ఎన్నికలు ప్రకటించిన దాని నుంచి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కష్టపడినటువంటి తీరు, మన ప్రతి కార్యకర్తకి కూడా జిల్లా అధ్యక్షుడిగా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే సీటు మనకు వచ్చినప్పుడు కష్టపడినటువంటి తెలుగుదేశం, జనసేన కార్యకర్తలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చరిత్రను మార్చినటువంటి ఒక ప్రధానమైనటువంటి వ్యక్తి ఈ రోజు పవన్ కళ్యాణ్. తను ఏదైతే ఆదరించి ఓటు చీలనివ్వను, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జగన్ ప్రభుత్వాన్ని తొందరలో తొక్కుతానని చెప్పి శపథం చేసి.
ఆ శపథం కోసం తనకిచ్చినటువంటి సీట్లు కూడా వదులుకుని అనేక భారతీయ జనతా పార్టీతో కలిస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటటువంటి అవకాశం ఉండదని భావించినటువంటి తెలుగుదేశాన్ని జనసేన నాయకుల ద్వారా కలిపి ఈ మూడు కూటములకి చెందినటువంటి ఈ యొక్క మనకు సంబంధించినటువంటి నరసాపురం పార్లమెంటుకి మా పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త సామాన్యుడు కాదు, అసామాన్యుడు అనేటటువంటి రీతిలో ఈ రోజు తను ఏమాత్రం కూడా తగ్గేటటువంటి పరిస్థితి లేదనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆవేళ ట్రయాంగిల్ ఫైట్ లో ఉన్నప్పుడు కూడా మేము విడిగా కంటెస్ట్ చేసి పనిచేసాం. 98లో యువి కృష్ణరాజు గారి నేతృత్వంలో కాకినాడ వరకు గెలిచిన సందర్భంగా 99లో రాష్ట్రంలో ఆ వేళ రికార్డు స్థాయిలో 1,76,000 ఓట్ల మెజార్టీతో యువి కృష్ణరాజు గారు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించడం. అంతవరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహించేటటువంటి వ్యక్తి అత్యద్భుతమైనటువంటి ఫలితాలను నరసాపురం పార్లమెంట్కి అందించారు. ఇప్పుడు దాన్ని తిరగరాసేటటువంటి బాధ్యత భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి ద్వారా పట్టుదల, క్రమశిక్షణ ఇవన్నీ కూడా ఆయనలో మెండుగా ఉన్నాయనేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తున్నప్పుడు తెలుగుదేశం యొక్క సహకారంతో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఈ ప్రాంతాన్ని అత్యద్భుతంగా దీన్ని తీర్చిదిద్దుతామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఇచ్చేసినటువంటి బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే జన సైనికులకి, వీర మహిళలకు, అలాగే తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా తల వంచి నమస్కరిస్తున్నాం ఈ విజయాన్ని మాకు అందించినందుకు. అలాగే ఈ మా వర్మ గారి నాయకత్వంలో ఎన్నడూ లేనటువంటి అభివృద్ధిని ఈ నియోజకవర్గంలో చేపెడతామని ఛాలెంజ్ చేస్తున్నాం. అందరికీ కూడా నుంచి కూడా ప్రతిరోజు
ఏంటి ఎవడ కొడితే మైండ్ బ్లాక్ అవుతాడు. మామూలు దెబ్బ కాదు. నేను మా నరసాపురం ప్రజలు ఎంత గొప్పవాళ్ళు, కృష్ణరాజు గారు మెజార్టీ కన్నా కొంచెం ఎక్స్ట్రా ఇవ్వండి అంటే 1 lakh extra ఇచ్చారు. వర్మ ఆయన గొప్పతనం చెప్పక్కర్లేదు, కానీ ఆయనకి ప్రేమ, అభిమానం, తల్లి తండ్రి, చెల్లెళ్ళు, ఈ యొక్క ప్రతి కుటుంబంలోని కూడా ఇలాంటి కొడుకు ఉండాలి అనుకునే కొడుకు ఆయన తల్లిదండ్రులు అంత బాగా చూస్తాడు. అప్పచెల్లెళ్ళు ఎప్పుడు చుట్టూ ఉంటారు. మరి అట్లాంటి మహానుభావుడైన మన వర్మ గారు ఈరోజు ఈ విజయానికి ఏదో ఈజీగా వచ్చేసే విజయం కాదు. విజయం మా మరదలు మా వర్మకి భార్య కాదు, తల్లిలా చూసుకుంటూ ఈ రోజు ఇంత విజయానికి తన వెనకాతలుండి చూసింది. తనకు కూడా మనందరూ అభినందన. నన్ను కూడా భాగస్వామ్యం చేసుకోవడం వారి కుటుంబానికి నా తమ్ముడు కృష్ణరాజు అక్కడ ఉన్నారు. ఆయన అన్నారు, అక్క పెద్ద అయినా మీద నుంచి ఉన్నారు, వర్మ ఏం చేస్తాడని చూస్తూనే ఉంటారు నా రోజు. అదే జరిగింది. ఆ విజయానికి కృష్ణరాజు గారి యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే అంత ప్రియ శిష్యుడు, అభిమాని కృష్ణరాజు గారు వెంటే ఉండి అప్పుడు ఆ టైంలో కూడా ప్రతి అంతా కనిపిస్తుంది. అలాగే అక్కడ పిఠాపురంలో పవనిజం కూడా వారు వన్ సైడ్ అయింది అన్నాను ఆ రోజు, అదే నిజమైంది. అలాగే ఎక్కడ చూసినా కూడా పచ్చదనం, ఇక్కడి నుంచి స్వర్ణాంధ్రప్రదేశ్ పచ్చదనం అంటే తెలుగుదేశం. ఈ కూటమి ఎంత అద్భుతమైన విజయం అక్కడ నరేంద్ర మోడీ గారికి కూటమికి ఇంత బాగా గెలిపించడం తెలుపుకుంటూ అందరం గొప్పగా సెలబ్రేషన్ చేసుకుందాం. Thank you, thank you very much.
Parliament నుంచి మనం ఢిల్లీలో పార్లమెంట్ కి పంపించబోతున్నాం. అది ఆ పార్లమెంట్ కూడా అత్యధిక మెజారిటీ, బీజేపీలో గెలిచిన ఎంపీలందరికన్నా అత్యధిక మెజారిటీతో 2,76,000 పైచిలుకు మెజారిటీతో మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి కృషి వలన ఈ
ఇదే ఉత్సాహంతో మన వర్మ గారిని అత్యధిక పదవిలో చూడాలి. అదే మన ఆ రోజు ఇంకా కనిపించాలి. జై మోడీ గారు, జై వర్మ గారు. అప్పటి వరకు కృషి చేస్తూనే ఉండేవారు ఆయన్ని. మళ్ళీ మనం కృషి చేసి ఆ రోజు సెలబ్రేషన్. జై జై బీజేపీ.
ధన్యవాదాలు. తను గెలిచి మనందరినీ గెలిపించిన శ్రీ వర్మ గారిని ఇప్పుడు మనందరినీ ఉద్దేశించి మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఇవాళ జిల్లా భారతీయ జనతా పార్టీ చరిత్రలోనే కాదు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించినటువంటి రోజు అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గుర్తు తెచ్చుకోవాలి. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం, కేంద్ర నాయకత్వం పొత్తులు కుదిరినటువంటి సందర్భంలో నరసాపురం పార్లమెంటుకి నన్ను అభ్యర్థిగా ఎంపిక చేయడం, భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలకి పార్టీ ఇచ్చేటువంటి గుర్తుగా మనం అంతా కూడా భావించాలి మిత్రులారా. కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తకు భారతీయ జనతా పార్టీలో చక్కటి భవిష్యత్తు ఉంటుందనేటువంటి దానికి పార్టీ నన్ను అభ్యర్థిగా నిర్ణయించడం ఒక ఉదాహరణగా మీరంతా కూడా తీసుకోవాలని చెప్తాం.
అంతక్రితం 7-8 సంవత్సరాలు విద్యార్థి సంఘాల నాయకుడిగా పనిచేసినటువంటి నేను 34 సంవత్సరాలుగా కూడా పదవులు ఆశించిగా పనిచేసినటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ పార్టీ ఇచ్చినటువంటి అవకాశం, నాకు పార్టీ అవకాశం ఇచ్చినటువంటి సందర్భంలో శ్రీనివాస వర్మ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి సరిపోడు. ఎందుకు సరిపోడంటే శ్రీనివాస వర్మ దగ్గర నాయకత్వానికి సంబంధించి అన్ని లక్షణాలు ఉన్నాయి, కానీ శ్రీనివాస వర్మ దగ్గర డబ్బు లేదు కాబట్టి శ్రీనివాస వర్మ నెగ్గడు, అభ్యర్థిత్వాన్ని మార్చాలని కొన్ని స్వార్థ రాజకీయ సాక్షాత్తు అత్యున్నతమైనటువంటి పార్లమెంటరీ బోర్డు నడ్డా గారు, మోడీ గారు స్పీడ్గా ముందుకు వెళ్లకుండా ఒక ఉద్దేశపూర్వమైనటువంటి ప్రయత్నాలు చేశారు. ఉద్దేశపూర్వకంగా కొన్ని పుకార్లు పుట్టించారు. ఛానల్స్ ని మీ చేతిలో ఉన్నటువంటి పనికిమాలిన మీడియా కొంత ఉంది, ఆ మీడియా ఆధారంగా శ్రీనివాస్ వర్మ మారిపోతున్నాడు, మారిపోతున్నాడు, మారిపోతున్నాడు అని రోజు వార్తలు ప్రచారం చేశారు. వారికి నాకు మధ్య చక్కని సమన్వయం కుదరడం వల్ల, సహకారం వల్ల ఇవాళ ఈ విజయం లభించింది అనేటువంటి విషయం మీ ముందు ఉంచుతూ ఉన్నా. కానీ ఈ సందర్భంగా చెప్తున్నా, రాబోయేటువంటి కాలంలో ఈ పార్లమెంట్ అభివృద్ధికి 364, 65 రోజులు 24x7 పనిచేస్తాననేటువంటి విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. మనకు అలవాటు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశారు చాలా సంవత్సరాల పాటు, వారందరికన్నా భిన్నంగా పనిచేస్తా ఈ నియోజకవర్గంలో అభివృద్ధికి బాట వేస్తాననేటువంటి విషయాన్ని చెప్తాను. శ్రీనివాస వర్మ సామాన్య కార్యకర్త, వాస్తవం సామాన్య కార్యకర్తని చెప్పుకోవడానికి నేను గర్వపడతాననేటువంటి విషయం మీ అందరి ముందు ఉంచుతూ ఉన్నా. రాజకీయం తెలుసు. దయచేసి నాతో రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేసి వస్తే మీ అందరూ ఎదురుకుండా చెప్తున్నా, శ్రీనివాస్ వర్మ ఏదో 3-4 బొట్లు పెట్టుకు తిరుగుతున్నాడు కదా, అమ్మాయి కూడా ఎవరన్నా అనుకుంటున్నారా మిత్రులారా? శ్రీనివాస్ వర్మ శక్తి మీ అందరికీ తెలియదా అని నేను అడుగుతున్నా. నాతో ఎవరన్నా రాజకీయం చేసి నన్ను రెచ్చగొట్టి నా సహనాన్ని పరీక్షించి ప్రయత్నం ఎవరన్నా చేస్తే రాబోయేటువంటి రోజుల్లో శ్రీనివాస్ వర్మ విశ్వరూపం చూపించి మీ కార్యకర్తల సహకారంతో, ఎందుకు చెప్తున్నానంటే ఎన్నికల సందర్భంలో ఏ రకంగా అడ్డుపట్టడానికి ప్రయత్నం చేశారు మీ అందరికీ ముందు చెప్పా, శ్రీనివాస్ వర్మ ఎంపీ అయితే నేను కాదు మీ అందరూ ఎంపీలు అనేటువంటి విషయం చెప్పా. శ్రీనివాస్ వర్మ కార్యకర్తలకు అండగా, భాజపా కార్యకర్తలకే కాదు, నా విజయంలో పాలు పంచుకున్న అహర్నిశలు పనిచేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు చెప్పాను నేను. వాడితే కాకితో కౌరం పండి సెకండ్ లో వస్తాను. మళ్ళీ చెప్తున్నారు కదా, కార్యకర్తల కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడేటువంటి వ్యక్తి శ్రీనివాస్ వర్మ. ఇది జిల్లాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కూడా తెలుసు. ఇవాళ జనసేన పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా చెప్తాం, శ్రీనివాస వర్మ సరిపోడు, శ్రీనివాస వర్మ దగ్గర చిల్లర లేదన్నారు, వాళ్ళందరికీ చెప్పు దెబ్బ ఇవ్వాలని చెప్తూ ఉన్నాను నేను. వాళ్ళందరికీ గుణపాఠంగా ఇవాళ నర్సాపూర్ పార్లమెంట్ ఏర్పడిన 1952 నుండి ఎవరికి ఏనాడు లభించినటువంటి సుమారుగా శ్రీనివాస వర్మకి ఇచ్చి గెలిపించారు. అంతేకాదు, ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఇచ్చినటువంటి 6 సీట్లలో శ్రీనివాస్ వర్మ అత్యధిక మెజార్టీతో నెగ్గాడు అనేటువంటి విషయం. ఎవరైతే ఎన్నికల్ని పర్యవేక్షించారో ఢిల్లీకి సంబంధించినటువంటి నాయకులు ప్రతి అరగంటకి మాట్లాడుతా ఉన్నారు. ఈ మెజార్టీ మీద ఉత్సాహం చూపెట్టి ఇంత మెజార్టీ ఏ విధంగా సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని ఇవాళ పార్టీ జాతీయ నాయకత్వం పదే పదే అడిగింది.
నేను చెప్పాను జాతీయ నాయకత్వానికి, ఇది మన బీజేపీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు డబ్బులతో నిమిత్తం లేకుండా, పైసలు ఆశించకుండా రాత్రి పగలు పనిచేయడం వల్ల మాత్రమే ఈ విజయం సాధ్యమైందని పార్టీ జాతీయ నాయకత్వానికి చెప్పారు. ఒక సిద్ధాంతం కోసం కట్టుబడి పనిచేసినటువంటి అసలైన సిసలైన భాజపా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఈ విజయానికి వారి అందరికీ కూడా అంకితం ఇస్తున్నాం మిత్రులారా. ఈ విజయాన్ని అసలైన పార్టీ కార్యకర్తలకు అంకితం ఇస్తున్నాననే విషయాన్ని ఈ సందర్భంగా చెప్తున్నాను. దయచేసి మీ అందరినీ, నాకు తెలుసు, నిన్న మాట్లాడిన అంకితం మూడు పార్టీల కార్యకర్తలకి రాత్రి పగలు పనిచేస్తే పాపం రాత్రి 10 అయినా 11 అయినా 12 అయినా, ముఖ్యంగా వేరే మహిళలు ఉన్నారు కొంతమంది, వాళ్ళు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ వాస్తవంగా 6వ తారీఖు వరకు విజయోత్సవ ర్యాలీలు నిషేధం. కానీ ఇవాళ నెగ్గినటువంటి సందర్భంలో మన కార్యకర్తలు కొంతమంది ర్యాలీగా రావడం జరిగింది. మీ అందరి మధ్యలో కలిసి పనిచేశాను కాబట్టి శ్రీనివాస్ వర్మ mp అనే విషయం ప్రజలతో చూసుకుంటాం, కానీ పార్టీ కార్యకర్తలతో మనం ఏ రకమైనటువంటి గీత వద్దని ఇందాక చెప్పాను మిత్రుల. వందల కోట్లు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు నాకన్నా 4 వంతులు తక్కువ మెజార్టీ వచ్చి, డబ్బుతో నిమిత్తం లేదు, ప్రజలతో కలిసి నిరంతరం మమేకమై ఎవడైతే కలిసి పనిచేస్తారో వాడే మా ప్రజా ప్రతినిధి అని నిరూపించినటువంటి వ్యక్తులు ప్రజలు, నర్సాపూర్ పార్లమెంట్ ప్రజలు. రాత్రి 12ంటికి 1 గంటకి ఇంటికి వెళితే డిగ్రీ నా భార్య చెప్తాను, పగల రాయనివ్వరు కాబట్టి, ఓనర్స్ తన్నుతారు కాబట్టి రాత్రి నీళ్లు మంది పట్టుకెళ్లి గోడల మీద రాతలు రాసినటువంటి గంటకి ఇంటికి వస్తుంటే బిడ్డ ఏమైపోతున్నాడో, బయట ఎటువంటి చెడు తిరుగులు తిరుగుతున్నాడో అనేటువంటి ఆందోళన తల్లిదండ్రులు. అలాగే కూడా మేమంతా అన్నదమ్ముల మాదిరిగా పాకా సత్యనారాయణ గారు, పివిఎస్ వర్మ గారు మేమంతా కలిసి పనిచేసి ఆ తర్వాత చెప్పారు కృష్ణరాజు గారి పైనుంచి చూస్తున్నారు ఈ విషయం. అదేవిధంగా కుమారుడు ప్రభాస్ కూడా చెప్పాడు, ఎన్నికల ఆఖరి గడువు వరకు యాదృచ్ఛికంగా అంతర్వేది గుడికి వెళ్తే శ్యామలక్క ప్రభాస్ ఆ గుడిలో ఉన్నటువంటి సందర్భంలో ఫోన్ చేయడం, నేను అలాగ నర్సాపూర్ పార్లమెంట్లో మన శ్రీనివాస్ వర్మ గారి విజయం కోసం ప్రచారం చేయడం కోసం వచ్చాను అంటే, అమ్మా ఆఖరి గడి వరకు అక్కడే ఉండి ఆయన గెలిపించి నువ్వు తిరిగి రా అని హైదరాబాద్ చెప్పాడు ప్రభాస్. అప్పుడు చెప్పారు. ఏం చెప్పారంటే అంత విడిగా మాట్లాడారు. నీ మీద ఎవరికి ఏ రకమైనటువంటి అభిప్రాయం లేదు, నువ్వు చాలా చాలా గొప్ప నాయకుడివి, విద్యార్థి సంఘాల నుంచి నువ్వు పనిచేస్తున్నటువంటి విధానం, నీ నిబద్ధత మా అభ్యర్థులు కూడా చెప్తున్నారు. నీ అంత మంచి అభ్యర్థి మీ పార్టీకి 7 అసెంబ్లీల జనసేన టీడీపీ అభ్యర్థులు ఇటువంటి అద్భుత విజయాన్ని ఇవ్వడంలో నాకు సహకరించినటువంటి జనసేన టీడీపీ భాజపా కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కృతులు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
శ్రీనివాసరావు గారి నాయకత్వం.